Welcome to D Y news.
Venkateswara Swamy క్షమించు, దోషులను శిక్షించు. తిరుమలలో లడ్డు ప్రసాదం అపవిత్రం కారణంగా ప్రాయశ్చిత్త దీక్ష. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేపట్టిన ఈ దీక్షా విరమణ సందర్భంగా పి గన్నవరం శాసనసభ్యులు giddisatyanarayana పి గన్నవరంలో తన క్యాంప్ ఆఫీస్ నుంచి లంకల గన్నవరంలో శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయం వరకు పాదయాత్ర చేశారు. లంకల గన్నవరం వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేయించి ఆ కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదం అపవిత్రం చేసిన దోషులను ఖచ్చితంగా ఆ వెంకటేశ్వర స్వామి శిక్షిస్తాడని, శిక్షించాలని ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నట్లుగా మీడియా పూర్వకంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ అధ్యక్షులు నామాన రాంబాబు, ఎంపీపీ గనిశెట్టి నాగలక్ష్మి, పి గన్నవరం సర్పంచ్ బొండాడ నాగమణి, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక సెకండ్, ఒక సెకండ్. ఓకే,
శిక్షించాలి. వెంటనే కల్తీ దోషులు వెంటనే శిక్షించాలి, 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 శిక్షించాలి.
కెమెరామెన్ మెయింటైన్ చేయాలి. చిన్ని.
అని చెప్పాక నేను చెప్పను. ఈరోజు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా మన స్థానిక శాసనసభ్యులు giddisatyanarayana గారు మరి ఈ యాత్ర చేసి వెంకటేశ్వర స్వామికి వచ్చి మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ప్రకారం కల్తీ నెయ్యి గురించి ఎంక్వైరీ చేయించి న్యాయం చేయాలి, దోషుల్ని శిక్షించాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు గత పదిహేను రోజుల నుంచి దీక్ష పెట్టారు. మరి నిన్న తిరుమల కాలినడకన పైకెళ్ళి వారు ఈరోజు దీక్ష విరమణ చేస్తున్నారు. ఆ సందర్భంగా మరి మన స్థానిక శాసనసభ్యులు giddisatyanarayana గారు వారి దీక్షకి మద్దతుగా కూటమి నాయకులందరూ కూడా మరి ఈరోజు మేము మద్దతుగా వారికి చేయటం జరిగింది. ఇది ప్రారంభం. తప్పులు చేసిన వారికి ఈ విధంగానే శిక్షించాలని మీ ద్వారా మరి ప్రజలందరూ గ్రహించాలి. తప్పులు చేసిన వారిని ఎప్పుడు శిక్షించాలి. జై శ్రీరామ్.
కలియుగ దైవం శ్రీ తిరుపతి తిరుమల దేవస్థానంలో లడ్డూ తయారీ విషయంలో కలి కలుషిత నెయ్యి వాడారనే ఆరోపణ మీద గత ప్రభుత్వం ఏదైతే ఈ నెయ్యి తయారీలో కలుషితం చేసిందో దాని మీద విచారణ జరిపి దోషులను శిక్షించాలనే ఆరోపణతోటి మా ప్రీతమ డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి దీక్షకు మద్దతుగా ఈరోజు Pgannavaram నియోజకవర్గంలో నా క్యాంప్ ఆఫీస్ నుండి కూటమి నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు మొత్తం అందరితో కలిసి అక్కడి నుండి అక్విడక్ట్ మీదుగా పాదయాత్ర చేసి లంకల గన్నవరంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయానికి రావడం జరిగింది. ఇక్కడ ఆ ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా వచ్చి ఇక్కడ ఈ విధంగా దేవుని దర్శించుకుని దోషులను శిక్షించాలనే ఉద్దేశంతో ఇది చేయటం జరిగింది. దీనికి కూడి వచ్చినటువంటి కూటమి నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు, మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Latest update కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.